నగరంలో నిర్వహిస్తున్న ప్రజా పాలనపై ఎవరూ ఆందోళన చెందవద్దని Nizamabad Municipal Commissioner Dilip Kumar అన్నారు. మాజీ సుడా చైర్మన్ సతీమణికి వచ్చిన ఇందిరమ్మ ఇల్లు అభ్యంతరంపై విచారణ జరిపామన్నారు. అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లతో పాటు నూతన రేషన్ కార్డులు మంజూరు అవుతాయని ఆయన తెలిపారు. ప్రజాపాలనలో ప్రకటించిన జాబితా తుది జాబితా కాదని, జాబితాలో పేర్లు రాని వారందరూ మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. ఇది కేవలం 4 రోజులకు సంబంధించింది కాదని, ఇది నిరంతర ప్రక్రియ అని అంటున్న మున్సిపల్ కమిషనర్ దిలీప్ కుమార్ తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన చేపట్టింది. గత కొన్ని రోజుల క్రితం చేసినటువంటి సర్వే పూర్తయింది. ఇప్పుడు గ్రామ సభలో అయితే దీనికి సంబంధించినటువంటి నగరంలో అయితే వార్డులలో అయితే ఈ సభని కొనసాగిస్తున్నారు. మొత్తం ఆ నగర ప్రజలు కూడా కొన్ని వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే పెట్టుకున్న అప్లికేషన్లో తన పేరు రాలేదని చెప్పి కూడా ఒకవైపు వాళ్ళు చాలా డౌట్స్తో తికమకమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనతో పాటు మాట్లాడడానికి మున్సిపల్ కమిషనర్ ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం ఒకసారి చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి సార్. మొత్తం నిజామాబాద్ సంబంధించి 60 డివిజన్లు ఉన్నాయి. ఇప్పటికే కూడా గత 2 రోజులుగా అయితే ఈ దీనికి సంబంధించిన ప్రజాపాలనకు సంబంధించినటువంటి గ్రామ సభల్లో అన్నీ కూడా చేస్తా ఉన్న పరిస్థితి అయితే ఉంది. మరి చాలా మట్టుకు తను ఏదైతే ఇంతకుముందు గతంలో చేసినటువంటి సర్వేలో భాగంగా కూడా తను చాలా అప్లికేషన్ పెట్టుకున్నాము, మాకు చాలా పూర్ పరిస్థితి ఉన్నా కూడా రాలేదని చెప్పేసి కూడా చాలా మందికి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపైన మీరు ఏం చెప్తారు?
లేదండి, నిజానికి ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులు, అలాగే మొన్న మేము సమగ్ర కుటుంబ సర్వేలో చేసిన డేటా ప్రకారంగా టోటల్గా ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయో వాటన్నిటిని కూడా గ్రామ సభలకు తీసుకెళ్ళి అక్కడ గ్రామ సభలలో వెరిఫికేషన్ చేపిస్తున్నాము. తర్వాత ఎవరైనా ఎక్కడైనా మిస్సింగ్ ఉంటే కూడా ఆ మిస్సింగ్ ఉన్న అప్లికేషన్స్ అన్నిటికి సంబంధించిన లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అగైన్ మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోమని చెప్పేసి అని మా గ్రామ సభల్లో మా టీమ్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పీల్ చేస్తున్నారు. తర్వాత సఫిషియంట్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ కూడా మేము రెడీగా ఉంచాము. ఎవరైనా ఏదైనా కారణాల చేత మిస్ అయి ఉంటే, అంటే దరఖాస్తు చేసుకోవడము ఏదైనా మిస్ అయి ఉంటే కూడా డెఫినెట్గా మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఎన్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాము. అప్లికేషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ మా టీమ్స్, వెరిఫికేషన్ టీమ్స్ వెళ్ళి ఫీల్డ్ లెవెల్లో వెరిఫికేషన్ చేసి వాటన్నిటి కూడా అర్హతను బట్టి వాళ్ళందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ రేషన్ కార్డులో జారీ చేసే ప్రక్రియ అనేది ఒక నిరంతరమైన ప్రక్రియ అని చెప్పేసి అని ప్రభుత్వం నిర్దిష్టంగా చెప్పడం జరిగింది. సో దాని ప్రకారంగానే ఇప్పుడు మేము ఏదైతే వార్డుకు సంబంధించిన సభలు నిర్వహిస్తున్నామో వార్డు సభలలో ఎలిజిబిలిటీ, తర్వాత ఇన్ఎలిజిబిలిటీ లిస్టు రీడౌట్ చేస్తున్నాము. తర్వాత ఎవరైనా వారి పేరు ఈ లిస్ట్లో రాకుంటే అగైన్ మళ్ళీ వాళ్ళకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి అని వాళ్ళందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాము.
ఒకటి సార్, చాలా మట్టుకు కూడా చాలా లక్షల్లో కూడా వాళ్ళ అప్లికేషన్ పెట్టుకున్నారు. చాలా సమస్యల మీద ఏదైతే ముఖ్యంగా రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి పెట్టుకున్నారు. వేల సంఖ్యలో అయితే దాని పంచినటువంటి లిస్ట్లో పేర్లు వచ్చినాయి. చాలా లక్షల్లో ఉంటే వేల సంఖ్యలో వచ్చినాయి. కానీ చాలా మంది ఒకవైపు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎన్ని రోజులు ఉండబోతుంది? మీరు చెప్పిన ఏదైతే కాన్సెప్ట్ ఉందో ఇది నిరంతర ప్రక్రియ అంటున్నారు. మరి తర్వాత వీళ్ళందరూ కూడా వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, చాలా డౌట్స్తో ఉన్నారు కదా, ఏం చెప్తారు?
ఇప్పుడు అదే నేను మళ్ళీ రీటరేట్ చేస్తున్నాము ఏంటంటే, ప్రభుత్వం ఏం చెప్పిందని అనే విషయమని మేము చెప్తున్నాము. ఇది రేషన్ కార్డ్స్ జారీ ప్రక్రియ అనేది నిరంతరమైన ప్రక్రియ అని చెప్పేసి అని గవర్నమెంట్ నిర్దిష్టంగా చెప్పడం జరిగింది. సో మేము కూడా అదే చెప్తున్నాం ప్రజలందరికీ. మా అప్పీల్ ఏంటంటే, ఎవరైనా ఎక్కడైనా వారి పేరు జాబితాలో లేకుంటే ఇమీడియట్గా వారికి సంబంధించినటువంటి వివరాలతోని ఒక అప్లికేషన్ ఇచ్చేస్తే మా ఫీల్డ్ వెరిఫికేషన్ టీమ్స్ అన్నీ కూడా విజిట్ చేసి వారి అర్హత నిర్ధారించిన తర్వాత వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోవడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. తర్వాత ఎవ్వరు కూడా అపోహలకు గురి కావద్దు. తర్వాత ఈ వార్డు కమిటీలో మీటింగ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ దరఖాస్తులు స్వీకరించరేమో అని చెప్పేసి అని అపోహలకు గురి కావద్దు. ఎందుకంటే ప్రభుత్వ ఆదేశాల మేరకు మా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే ప్రజాపాలన సేవా కేంద్రాలు ఓపెన్ చేస్తున్నాము. ఆల్రెడీ నడుస్తున్నాయి రెండు. వాటిలో కూడా వచ్చి నిరంతరంగా ఎప్పుడు వాళ్ళ వీలును బట్టి వాళ్ళు వచ్చి దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తులన్నింటినీ కూడా ప్రాసెస్ చేసి వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళకు ఫ్రెష్గా రేషన్ కార్డ్స్ కానీ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయడం కానీ జరుగుతుందండి. Thank you very much.
Okay, thank you. ఇది పరిస్థితి. మొత్తానికి కూడా ఎవరు ప్రజలెవరు కూడా దానికి ఏదైతే అపోహలకు గురి కావద్దు, ఏదైతే ఇది నిరంతర ప్రక్రియ అని కూడా కమిషనర్ దిలీప్ కుమార్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4sidestv, Nizamabad.